హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వీడియో చూపిస్తాను. కువైటోడు ప్రతిరోజు తాగేది మామూలుగా సీసా మీరు చూసే ఉంటారు కదా, చూపిస్తాను చూడండి. ఈ బొగ్గులు బొగ్గులు ఇవి బాగా వేడి చేయాలన్నమాట. ఇక్కడ పెట్టేసి మనం ఫ్లెగ్ బాక్స్ బయట పెట్టుకుని వెంటనే వేడి చేద్దాం. ఫస్ట్ చూడండి, ఈ బొగ్గులు మన ఇంటికాడ కట్టెలు ఉంటాయి కదా, కట్టెల బొగ్గులు మన ఇండియా నుంచే వస్తాయి. ఈ బొగ్గులు కూడా మన ఇండియా కాల నుంచి వచ్చేటి ఈ బొగ్గులు కూడా. ఫ్లెగ్ బాక్స్ బయట పెట్టినాం మనం, దీన్ని ఆన్ చేద్దాం. కువైటోడు ప్రతిరోజు తాగుతాడు అనమాట దీన్ని. రోజుకొచ్చి మూడు సార్లు నాలుగు సార్లు తాగుతాడు. మనకి టైం ఉన్నప్పుడల్లా తాగుతాడు అనమాట. ఈ విధంగా ఎర్ర కాల్చేయాల మనకు, ఈ విధంగా ఎర్ర కాల్చేయాల. ఇంకా చిన్న సైజు చేయాల. ఈ కాలుతా కాలుతా మొత్తం కాలిపోతే మనకు బూడి తిన్నట్టు అయిపోతాయి. అట్ట కొంచెం సైజు చిన్నగా ఉంటాయి, కొంచెం సైజు చిన్న సైజు వచ్చేదాకా బాగా కాలాలన్నమాట ఇవి. మనం ఈ లోపల చాయ్ కాంచుదాం. చాయ్ పెట్టాల, మళ్ళా పక్కన చాయ్ కాంచాల. ఇది తీసుకొని గ్యాస్ మీద బాగా వేడి చేసి, వేడంటే మామూలుగా బాగా ఎక్కువ నల్లగా మరగాలన్నమాట. ఇట్లా తాగుతారు నా కొడుకులు. లేదంటే కన్నా చల్లగా అయిపోయింది, చల్లగా ఉండదు, వద్దు ఇట్ట అట్ట మళ్ళా కాంచు అని అనేసి చెప్తాడు. అట్లా లేకుండా చూడండి ఒకసారి. గవ్వ చాయ్ రెండు ఏమంటే దీంట్లోకి ఎక్కువ, ఈ సీసాలోకి ఎక్కువ చాయ్ తాగి తెస్తాడనమాట. చూడండి, బాగా చాయ్ మరగాలన్నమాట. ఈ చాయ్ పక్కన పెడదాం మనం. ఈ లోపల సీసా కల్ రెడీ చేద్దాం. చూడండి, సీసా సీసా బాగా కడగల్లా. ఆల్రెడీ రాత్రి తాగి పెట్టినాడు, రౌండ్ అట్టు కడిగి పెట్టినాను పక్కన. ఇప్పుడు ఈ సీసా బాగా మళ్ళా కడగాలన్నమాట. ఈ సీసా మళ్ళా కడిగి, ఈ సీసా చూసినారు కదా మీరు, ఈ సీసా ఈ పైపు చూడండి. ఈ విధంగా టేబుల్ వేసి టేబుల్ మీద పెడితే వస్తాడు. ఇంక రెండు సేపటికి ఒక ఐదు నిమిషాలు అట్టు వస్తాడు ముసలాడు. దీన్ని ఇప్పుడు కడుగుదాం మనం. చూసినారు కదా, ఈ విధంగా కడగాలన్నమాట. రాత్రి కడిగి పక్కన పెట్టినాను. ఇప్పుడు డ్యూటీ నుంచి వచ్చిన, డ్యూటీ నుంచి వస్తానే మళ్ళా తత్తి పెట్టు అనేసి అన్నాడు. చూసారా, పైప్ ఈ విధంగా కడగాల. పైప్ ఈ విధంగా ఉంటుంది, దాని లోపల ఉండే పైప్ ఇది.
ఇప్పుడు దీన్ని కిందికి ఎత్తుకొని పోదాం. నీళ్ళు పట్టి సీసాకు నీళ్ళు పట్టుకున్నాం. చూసారు కదా, సగం మాత్రమే పట్టుకోవాలి నీళ్ళు. ఇది కింద నుంచి లావుగా ఉంటుంది కదా, లావు ఎంతవరకు ఉండదో అంతవరకు నీళ్ళు పట్టాల. ఇది కిందికి ఎత్తుకొని పోదాం. చూసినారు కదా, ఈ విధంగా ఫిట్ చేయాలా. చూసినారు కదా, కింద నీళ్ళు. ఇప్పుడు ఆ సీసా దాన్ని లోపల పెట్టేది ఈ విధంగా ఫిట్ చేయాలన్నమాట. ఈ విధంగా ఫిట్ చేస్తే ఇది చేయడానికి కూడా ఒక గంట పడుతుంది. ఆ బొగ్గులు కాల్చి ఆ చాయ్ చేసి అది ఎంత నీట్గా కడిగి అదంతా పెట్టేతలకి ఇది ఒక గంట అటు పడుతుంది. ఇంకా ఇప్పుడు అన్నం తిన్నట్టే, ఇప్పుడు అన్నం తినలేం. ఇది ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇంకా వస్తాడు, ఇంకా చాయ్ రెడీ అవుతుంది కదా. అదే ఫ్రెండ్స్ చూసినారా, బొగ్గులు ఈ విధంగా ఉంటుంది అన్నమాట. Okay, please like and subscribe.